నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరి నమ్మాలో తెలియకుండా ఉందని చెప్పేసి ఒక ప్రవాసుడు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. చాలా కాలం నుంచి నేను ఇంకొక వ్యక్తి ఒకే రూమ్లో ఉంటూ ఉన్నామని చెప్పేసి, అన్నదమ్ముల కంటే ఎక్కువగా మేమైతే ఆ యొక్క రూమ్లో ఉన్నామని చెప్పేసి స్థానిక మీడియాకు తెలిపాడు. అలాగే యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులు కానీ స్థానిక మీడియా కానీ వెల్లడించలేదు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక ప్రవాసుడు ఒక ఉద్యోగంలో పనిచేస్తూ ఉన్నాడు. అలాగే తన యొక్క ఉద్యోగంలో పనిచేస్తూ ఉన్నప్పుడు జీతం వచ్చినప్పుడు ఆ యొక్క జీతం నుంచి కొంత డబ్బునైతే పొదుపు చేసుకోవడం జరిగింది. పొదుపు చేసుకున్న తర్వాత ఆ యొక్క డబ్బు ఏడు వందల కువైట్ దినార్లు అయితే అవ్వడం జరిగింది. ఏడు వందల దినార్లను తన యొక్క రూమ్ లో ఉంచి డ్యూటీకి అయితే వెళ్ళడం జరిగింది. డ్యూటీకి వెళ్ళి ఇంకా ఇంటికి డబ్బు పంపిద్దామని చెప్పేసి వచ్చి చూస్తే అక్కడ ఒక్క మియా ఫిల్స్ కూడా కనపరాకపోవడంతో కంగారు పడ్డాడు. వెంటనే తన యొక్క రూమ్మేట్ని అయితే అడగడం జరిగింది, ఇక్కడ ఏడు వందల దినార్లు డబ్బు పెట్టాను, ఎక్కడ ఉంది, నువ్వేమైనా చూసావని చెప్పేసి. నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు తెలియదు నువ్వు అక్కడ డబ్బులు పెట్టినట్టు కూడా అని చెప్పేసి సమాధానం ఇవ్వడంతో, అలాగే అతను ఎన్ని మాటలు అడిగినా కానీ దురుసుగా అయితే సమాధానం ఇవ్వడంతో అతను వెళ్లి స్థానిక పోలీస్ స్టేషన్లో తన యొక్క రూమ్మేట్ పైన, తన యొక్క రూమ్ లో ఉన్న వ్యక్తి పైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆ యొక్క ప్రవాసుడిని అరెస్టు చేసి విచారిస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే నేను చాలా రోజులుగా ఆ యొక్క డబ్బును పొదుపు చేసుకొని పెట్టానని చెప్పేసి, అన్యాయంగా నా రూమ్ లో ఉన్న రూమ్మేటే దాన్ని దొంగతనాన్ని చేశాడని చెప్పేసి ఆ యొక్క వ్యక్తి బలంగా నమ్ముతూ ఉన్నాడు. మళ్ళీ ఆ యొక్క వ్యక్తి దొంగతనం చేశాడా లేకపోతే అలాగే ఈ యొక్క రూమ్ లో డబ్బు పోగొట్టుకున్న ప్రవాస వ్యక్తి ఎవరైతే ఉన్నాడో బయట ఏమైనా డబ్బు పోగొట్టుకుని పొరపాటున నేను రూమ్ లో పెట్టానని అనుకుంటూ ఉన్నాడో లేదో తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా సరే రూమ్లలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే కానీ దయచేసి రూమ్లో అక్కడ ఇక్కడ పెట్టకుండా వెంటనే మీరు ఎక్స్చేంజ్ కంపెనీకి వెళ్ళేసి అక్కడ నుంచి ఇండియాలోని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే వేసుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా కలిసి ఉన్న వారి మధ్య కూడా మియా ఫిల్స్ పోయినా సరే గొడవ అక్కడే ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.